ఆమె ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, నా ప్రియుణ్ణి 10,000 మందిలో కూడా అతన్ని గుర్తింపవచ్చును అని చెప్పింది. అంటే ఇప్పుడు ఎవరు వాళ్ళెవరు, ఈమెవరు, ఈమెను ఎందుకు అడిగారు ఆ ప్రశ్న, ఆమె ఎందుకు ఆ జవాబు చెప్పింది అనే దాన్ని మనం ఆలోచిస్తే ఇది ఒక పురాతనమైన కథ. కథ అంటే రియల్గా జరిగిన వృత్తాంతం. ఏమిటంటే, ఇజ్రాయెల్ దేశాన్ని ఒక గొప్ప రాజు పరిపాలించేవాడు. ఆయన పేరు సొలొమోను. ఏం పేరు ఆయన పేరు? ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి. ఒక పేరు ప్రసంగి, అది కూడా ఆయన పేరే. ఇంకొక పేరు జదిద్య, అది కూడా ఆయన పేరే. తర్వాత ఆయన సమాధాన ప్రియుడు, అది కూడా ఆయన పేరే. ఆయన చాలా పేర్లు ఉన్నాయి. ఆయన గొప్ప జ్ఞాని. ఆయన పేరు ఏం పేరు అంటే జ్ఞాని, అది కూడా ఆయన పేరే. ఆయన మిక్కిలి సౌందర్యమైన వాడు. అతని తండ్రి ఎవరంటే దావీదు. ఏం పేరు? దావీదు. దావీదుకు చాలా మంది భార్యలు, వారందరికీ కుమారులు. ఇజ్రాయెల్ చరిత్రలు చదివితే చాలా విచిత్రంగా ఉంటాయి. బైబిల్లో ఒక వ్యక్తి, ఆయన పేరు గిద్యోన్. ఏం పేరు? గిద్యోన్. గిద్యోన్కి ఎంతమంది కొడుకులు ఎవరైనా చెప్పగలరా? 70 మంది కొడుకులే. ఎవరికి? ఎవరికండి? ఒక్క గిద్యోనికి, ఒక సామాన్యమైన మనుషుడు గిద్యోను, అతనికి 70 మంది కుమారులు. కుమార్తె లెక్కలేదు, ఆడపిల్ల లెక్కలు చెప్పలేదు. నాకు అనిపిస్తుంది అంటే ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళకి అది వారికి సహజం అది. అయితే దావీదుకు చాలా మంది కుమారులు. దావీదు వస్తూ పోతూ ఉండేవాడు. వస్తూ పోయేటప్పుడు తన ఇంట్లో తనకున్న కుమారులందరినీ గమనించేవాడు. పెద్దోడు అమ్నోన్, రెండోవాడు అబ్షాలోం, మూడోవాడు నాతాన్, అట్లా చాలా మంది కుమారులు ఉన్నారు దావీదుకి. అయితే తర్వాత ఇంకో అదోనియా, వీళ్ళందరూ దావీదు కుమారులు. అయితే అందరికంటే పొలైట్ గా ఉండేవాడు సాలమోన్. మనం గమనిస్తాము లేదండి, ఓ తండ్రికి నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి. నలుగురు కొడుకుల్లో తండ్రి చెప్తాడు, ఈ మూడోవాడు నా మాట జవదాటాడండి, ఈ మూడోవాడు నా చెప్పిన మాట వింటాడండి, ఈ మూడోవాడు నాకు వాడు ప్రొద్దున్నే ప్రార్థనకు వస్తాడండి. అంటే తండ్రి అన్ని గమనిస్తా ఉంటాడు. గమనించారండి? ఒక ఆడపిల్లనైనా గమనిస్తారు, ఒక మగపిల్లని తల్లిదండ్రులు గమనిస్తారు. ఈ వీళ్ళలో ఎవరు శ్రేష్టమైన వాడు తండ్రి గుర్తుపడతాడు. ప్రేమ అందరికి సమానంగా పంచుతాడు, కానీ తన వారిలో ఉన్న ప్రత్యేకత తండ్రి గుర్తిస్తాడు. ఒక దినమున కింగ్ డేవిడ్ ఆయన భార్యను పిలిచాడు, బెత్షెబాను. బెత్షెబా, నాకున్న కుమారులందరిలోకెల్లా ఈ కుమారుడే నాకు శ్రేష్టమైన వాడికి కనిపిస్తున్నాడు, తప్పకుండా ఈ కుమారుని నేను నా తర్వాత రాజుగా అభిషేకిస్తాను. Is the ruler of the all Israelites అని చెప్పాడు. ఈ మాట బెత్షెబాతో చెప్పాడు. బెత్షెబా తన మనసులో పెట్టుకుంది. తర్వాత చరిత్ర చదివితే కింగ్ సాలమోన్కి రాజు కాకుండా ఎన్నో ఎదిరింపులు వచ్చినాయి. అయినను సొలొమోనే రాజు అయ్యాడు. చెప్పండి, ఏమయ్యాడు? King Solomon is the king.
కింగ్ ఆయన రాజు అయ్యాడు. రాజు అయ్యాడు. ఆయనకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆయనంత సౌందర్యవంతుడు ఇజ్రాయెల్ చరిత్రలో లేడు. ఆయన సౌందర్యాన్ని రాయడానికి కొన్ని అధ్యాయాలు రాయబడినాయి. అతను చూడడానికి మనుషులు దేశ దేశాల నుంచి వచ్చేవాళ్ళంట, ఆయన సౌందర్యాన్ని, ఆయన జ్ఞానాన్ని గురించి తెలుసుకోవడానికి. సరే, ఆయన ఇలా అలా ఆయనకు చాలా మంది రాజు కాబట్టి ఆయనకు భార్యలు ఉన్నారు, రాణులు ఉన్నారు, ఉపపత్నులు ఉన్నారు. ఆయనకు రాణులుగా ఉండబడిన వారు ఎలాంటి వారంటే, రాణులు అంటే ఆయన అంటే మహారాణులు. వారిలో ఎలాంటి వారంటే వారందరూ కూడా రాజుల యొక్క కూతుర్లను పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఏమవుతారు? రాణి. యువరాణి బికేమ్ ఏ క్వీన్ అంటే యువరాణులు మన రాణులు అయ్యేవారు. అలా రాణులుగా ఉన్నవారు చాలా మంది ఉన్నారు. వీళ్ళే కాకుండా ఉపపత్నులు ఉన్నారు. ఇంగ్లీష్లో కాంకుబైన్స్ అంటారు వారిని. ఆ కాంకుబైన్స్ కూడా ఉన్నారు. బహుశా వాళ్ళ గురించి లెక్కకు మించిన కన్యకలు అన్నాడు. ఎంతమంది? లెక్కకు మించిన కన్యకలు ఎంతమందో తెలియదు మనకు. బహుశా మేబీ మనం లెక్కలు వేసుకోలేం, కానీ చాలా మంది భార్యలు ఆయనకు. అయితే రాజుగా ఉన్నాడు. అయితే is not satisfied, ఆయన తృప్తి చెందలేదు. ఆయన తృప్తి చెందక పూర్వదినాల రాజులు ఏం చేసేవారంటే వారు కొంతకాలము విహారానికి పోయేవారు. అంటే కొంతకాలం సెలవు తీసుకొని ఎవరికి చెప్పకుండా కొందరికి మాత్రమే ముఖ్యమైన వ్యక్తులు చెప్పేసి రహస్యంగా మారువేషం వేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అలా వెళ్ళిపోయి కింగ్ సాలమోను తన పేరు కూడా మార్చుకున్నాడు. తన పేరు కూడా మార్చుకొని తను ఆ అరణ్య యాత్రకు వెళ్ళిపోయాడు. అలా వెళ్ళేటప్పుడు ఒక చిన్నది కనిపించింది. ఆ చిన్నది ఎవరంటే ఆ చిన్నదానికి చాలా పేర్లు ఉన్నాయి. అందరు చెప్పండి. చిన్నది, సులమితి, నల్లనిది. ఓకే, ఈ తర్వాత చెప్తాను ఆమె పేరు, అయితే ఇప్పుడే చెప్పొద్దు. ఆమె ఆ చిన్నది, ఆ నల్లనిది, ఆ యొక్క ఆమె బైబిల్ చెప్తుంది అన్నల చేత తృణీకరించబడిందంట. ఏమంట? అన్నల చేత. ఎక్కడైనా సరే ఏ దేశంలోనైనా ఆడపిల్లను గొర్రెలు కాసేకి పంపరు, యవనస్తురాల్ని గొర్రెలు కాసేకి పంపరు ఎవరు. అయితే వీళ్ళ అన్నలు ఏం చేశారంటే ఈ అమ్మాయిని తృణీకరించి ఆమెను మేకలు కాసేకి గొర్రెలు కాసేకి అరణ్యానికి తోలారు. ఆమెలో తన చిన్న మందను తీసుకొని గొర్రెలు కాచేటప్పుడు ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే కింగ్ సాలమోన్. ఎవరు పరిచయం అయ్యాడు? కింగ్ సాలమోన్ పరిచయం అయ్యాడు. ఆయన ఆమెను పరిచయం చేసుకోవడానికి తాను ఒక చిన్న మందను మేనేజ్ చేశాడు. అంటే తాను ఒక 20-30 గొర్రెల మందను, ఆ మందను తీసుకొని మందలు మందలు కలుపుకుంటూ చిన్నగా మాటలు కలిపాడు. మాటలు కలిపి ఆమెను మొత్తానికి ఆమెను ప్రేమలోనికి దింపేశాడు. ఆమెను ప్రేమించాడు. ఆమెను ప్రేమించిన తర్వాత ఆ అమ్మాయి చాలా యథార్థవంతురాలు. ముందే చెప్పాను ఆమె పేరు ఏం పేరు?
సులమైట్ అంటే పరిపూర్ణురాలు. ఆమె అంత సులభంగా దేనికి లోబడే స్త్రీ కాదు. చాలా చాలా పర్ఫెక్ట్, ఆమె పేరే పర్ఫెక్ట్. ఆమె వాళ్ళిద్దరి మధ్య కొంతకాలం ప్రేమ నడిచింది. ప్రేమ నడిచిన తర్వాత ఈయనకు ప్రశ్న వచ్చింది, ఈమె నిజంగా నన్ను ప్రేమిస్తోందా లేదా? ఈమె ప్రేమను పరీక్షించడానికి ఆయన ఆమెతో అన్నాడు, నేను కొంతకాలము నేను బహుదూరం పోవాలా పని మీద, నేను మరలా వస్తాను, మరలా వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అంటేనే ఆమె నమ్మింది. ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రాలేదు. ఎంతకాలం అనేది చెప్పలేం కానీ రాలేదు. కొంతకాలం అయిన తర్వాత ఆమె నిజంగా నన్ను ప్రేమిస్తోందా లేక ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుందా అని తెలుసుకోవడానికి రాజుగారు వేగుల వారిని పంపాడు. పంపితే ఆమె ఇంకా పెళ్లి చేసుకోలే, అలాగే ఉంది. ఆమెను తర్వాత కొంతకాలానికి రాజు ఇంకొందరిని పంపించాడు. పంపించినప్పుడు ఎవరిని పంపించాడంటే, ఒక దినమున పొద్దున్నే ఆమె ఇంకా గొర్రెలు కాసే పోకముందే తన ఇంటి ముందు పల్లకీలు దిగినాయి. అందరు చెప్పండి, ఏం దిగినాయి? ఆ పల్లకి పేరు బైబిల్ చెప్తుంది సామెతల పరమగీతంలో, సొలొమోను పల్లకి. ఏం పేరు? పల్లకి వచ్చింది పొద్దున్నే పల్లకి. ఎందుకు మా ఇంటి ముందు పల్లకి దిగింది? అప్పుడు దాంట్లో ఉన్న వారు దిగి, దాంట్లో సామాన్యులు రాలే, శ్రేష్టమైన వారు వచ్చారంట. వేరే వేరేగా వారి యొక్క ఆ యొక్క మంది మార్బలం వచ్చి, అమ్మాయి నిన్ను మన దేశానికి రాజు సొలొమోను మహారాజు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడంట, నీ కొరకు పల్లకీని పంపాడు, ఈ పల్లకి ఎక్కి యెరూషలేము పట్టణానికి నువ్వు రావాలని ఆయన కోరుచున్నాడు, నిన్ను మహారాణిని చేస్తాడంట. ఆమనింది దాన్ని తృణప్రాయంగా ఎంచిందంట. నేను అందరు చెప్పండి, నా ప్రియుడు నావాడు, నేను అతని దానను, నేను ఇంకొక పురుషుని వల్లను అని చెప్పిందట. వాళ్ళు ఎంత వర్ణించారంటే, అమ్మా కింగ్ సాలమోన్ అమ్మ పంపించింది పల్లకి, ఇదిగో కానుకలన్నీ పెట్టారు, నువ్వు పల్లకి ఎక్కేది ఒకటే పని. ఏం పని చెప్పాల? ఏం పని? పల్లకి ఎక్కేది ఒక్కటే పని, నువ్వు నిన్ను తీసుకొని వెళ్ళిపోతాం, రాజుగారు నేను పెళ్లి చేసుకుంటానంటే ఆమంటుంది, వల్ల నేను కుదరదు నాకు, నేను ఆల్రెడీ ఒక ప్రియునికి నా మనసు ఇచ్చేశాను, నాకు కుదరదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళని తిరస్కరించింది. తర్వాత కొంతకాలానికి మళ్ళా కింగ్ సాలమోను సేనాధిపతుల్ని, రాజపరివారాన్ని, కానుకలను పంపించాడట. పంపించి, అమ్మా మహారాణి షులమైట్, నిన్ను సొలొమోను గారు ప్రేమిస్తున్నారు, నువ్వు మళ్ళా పల్లకి వచ్చింది, ఈసారి ఇంకెక్కువ కానుక తెచ్చాము, నువ్వు కానుకెక్కమ్మా, ఆ పల్లకి ఎక్కమ్మా. లేదు లేదు, నేను నా ప్రియుని తన ప్రియునికి చాలా పేర్లు పెట్టుకుంటుంది. ఎన్గేది వనములోని కర్పూరపు పూగుత్తులతో నా ప్రియుడు నాకు సమానుడు, నా ప్రియుడు పోయబడిన పరిమళ తైలంతో సమానం, నా ప్రియుడు వర్ణిస్తా ఉంటే వాళ్ళు ఇలా ఉండిపోయారు.
వాళ్ళు ఇంక ఏం మాట్లాడకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా పలుమార్లు జరిగింది, కుదరలే. పల్లకి రావడము, వెళ్ళిపోవడం. ఆఖరికి కింగ్ సాలమన్ ఈసారి కుదరదని చెప్పి అంతఃపురములో ఉన్న శ్రేష్టమైన కన్యకలు, వారి పేరు చెలికత్తెలు. ఏం పేరు? సొలొమోను మహారాజు గారు అంతఃపురంలో ఉండే కన్యకలు. వాళ్ళు వచ్చారు, వాళ్ళు పంపించంట, మీరు ఎట్లయినా సరే ఆమెను తీసుకురావాల్సింది అంటే. అప్పుడు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి అంటారు, స్త్రీలలో అధిక సుందరి వగుదానా, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? మా చేత నీవు ప్రమాణం చేయించుకున్నటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఏమిటమ్మా నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావు ప్రేమిస్తున్నావు అని చెప్తున్నావు, ఏమిటా ప్రియుని విశేషం? మా రాజుగారు ఏందనుకున్నావు, ఆయనను చూడడానికి దేశ దేశాల నుండి సూర్య బహుదూరం నుంచి వస్తున్నారు ప్రజలు చూడడానికి. ఆయన జ్ఞానము, అబ్బో, ఆయన భోజన బల్ల, ఆయనకున్న రాజసము, ఆయనకున్న జ్ఞాన అందము, సౌందర్యము, ఆయన శౌర్యము, ఆయనకున్న ఐశ్వర్యము, ఆయన బ్యాక్గ్రౌండ్. ఆయన ఎవరనుకున్నావు? కింగ్ డేవిడ్ కుమారుడు. ఆయన ప్రభావం అంతా వర్ణించిన ఆమె కదలదే. ఆమె అంటుంది, నా ప్రియుడు నావాడు, నేను అతని దాను. నా ప్రియుడు 10,000 మంది పురుషుల్లో అతని గుర్తింపవచ్చును. నా ప్రియుడు ధవలవరుడు, రత్నవరుడు. నా ప్రియుని శిరస్సు, అతని చేతులు, ఆయన కాళ్ళు, ఆయన కాయము, ఆయన యొక్క పెదవులు, ఆయన చెక్కిళ్ళు, ఆయన యొక్క మాటలు, ఆయన వైఖరి, ఆయన కందరము, ఆయన నాసిక అన్ని వర్ణించింది. వాళ్ళు అంత చెప్పిన ఆఖరికి ఒకటి అన్నారంట, అమ్మ ఆ రాజుగారు నిన్నే ప్రేమిస్తున్నాడు, నువ్వేమన్నా చెప్పు, నువ్వు రావాల్సిందే, నువ్వు వచ్చి పల్లకి ఎక్కాల్సిందే, నువ్వు వస్తే ఈ దేశానికి నువ్వు మేలు చేసిన దానివైతావు. ఆ రాజుగారు నీ మీద చింత కలిగి ఉన్నాడు, నిన్నే ధ్యానించుకుంటున్నాడు, నువ్వు ఎలాగైనా సరే ఒక్కసారి పల్లకి ఎక్కు, ఒక్కసారి వచ్చి రాజుగారిని చూసి రాజును బ్రతికించు. అప్పుడు వాళ్ళ అన్నలు చెప్పారంట, ఈమెకు అన్నలు ఉన్నారు, చెప్పండి ఈమెకు ఎవరున్నారు? అన్నలు. వాళ్ళ అన్నలు మాకు చెల్లెలు కలదు అంటారు, మాకు చిన్న చెల్లెలు కలదు. కానీ ఆ అన్నలు అన్నారంట, అమ్మా రాజును బ్రతికించవలసిన బాధ్యత మంది కదా, ఒకసారి వెళ్ళు, తప్పేముంది, నువ్వు పెళ్లి చేసుకోవద్దులే. చెప్పండి, నువ్వు పెళ్లి చేసుకోవద్దు, రాజును చూడు. నేను అంటే ఆమంటుందట, ఆయన నన్ను చూసుకోమను, నేను మాత్రం ఆయన్ను చూడనే చూడను అంటే సరే అని చెప్పేసి ఆమెను మొత్తానికి చెలికెత్తలు మాయ చేసి పల్లకి చెప్పాల, పల్లకి ఎక్కించినారు. ఎక్కించి ఆమె సరాసరి అంత యెరూషలేములోకి వచ్చింది. ఆమె వస్తుండగా పట్టణమంతా మిక్కిలి జయ సంతోషం కలిగిందంట. ఆమె లోపలికి వచ్చింది, అంతఃపురంలోకి వచ్చింది. ఆమె వచ్చింది, రాజు ఎదుట తీసుకోవాలి కదా, ఆమెను చక్కగా సిద్ధపరిచారంట. సిద్ధపరిచి ఆమె ముసుగును ఆమె ముందే చెప్పిందంట, నేను ముసుగులోనే ఉంటాను, ముసుగు తీయనని. సరే ముసుగులోనే ఉండి ఆమె నిలబడింది. అప్పుడు రాజు ఈమెను వర్ణించడం మొదలు పెట్టాడట.
నా ప్రియురాలా, అందరు చెప్పండి, నా ప్రియురాలా. మీరు చెప్పట్లే. నా ప్రియురాలా, నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నా యొక్క సఖి, నా సంధ్య, నా యొక్క ఇష్టురాలా. తర్వాత సంధ్యారాగం చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు సూర్యుని ఎంత స్వచ్ఛము చంద్ర కలలు కలిగిందై ఈమె ఈమె అని వర్ణిస్తా ఉంటే ఇవన్నీ ఎవరికి తెలుసు? ఒకే ఒక వ్యక్తి తెలుసు. అతను ఎవరంటే నన్ను ప్రేమించిన నా గొర్రెల కాపరి. చెప్పాల, నన్ను ప్రేమించిన అతనికి మాత్రమే ఈ వర్ణన చెప్పాల. మీకు అర్థమైందే లేదో? అంటే వాళ్ళిద్దరు ముందే వాళ్ళిద్దరు కూడా గాఢంగా ఇష్టపడిన వ్యక్తులు కదా. అప్పుడు ఈయన వర్ణించిన విధానం అంట. ఇప్పుడు మరలా ఈ వర్ణన ఎవరికి తెలుసు? నా ప్రియునికి మాత్రమే తెలుసు. అయితే ఇప్పుడు ఈమెకు ఒక్కసారిగా అర్థమైందంట, ఇంతసేపు నన్ను వర్ణించి వర్ణించింది ఎవరు? నేను గతములో ప్రేమించిన నా గొర్రెల కాపరి, నా కాపరి అని అంతవరకు తల దించుకున్న తల ఫస్ట్ టైం తల ఎత్తి చూసిందంట. చూడగానే ఎవరు? తన ప్రియుడు, నా ప్రియుడు, నా ధవలవర్ణుడు, నా రత్నవర్ణుడని తనను ఆమె అంగీకరించింది. ఇది కథ, ఇది వృత్తాంతం. ఈ వృత్తాంతాన్ని వర్ణించడానికి పరమగీతం రాయబడింది. మీకు అర్థమైందో లేదు? పరమగీత సారాంశం అంతా మీకు క్లుప్తంగా ఒక కథలాగా చెప్పింది. ఇప్పుడు ఈ కథ మీకు అర్థమైతే పరమగీతం అర్థమవుతుంది. ఇప్పుడు పరమగీతం యొక్క సారాంశం ఏంటంటే, ఈ సారాంశం ఏంటంటే ఒక ప్రియుడు ఉన్నాడు, ఆ ప్రియురాలు ఉంది. ఎవరు ఆ ప్రియురాలు అంటే సంఘము. చెప్పండి, ఈ ప్రియురాలు పేరేం పేరు? సంఘము. ఈ సంఘాన్ని ఆ పరలోకపు సొలొమోను రాజుల రాజు, అలంకరించబడిన రాజు ఈ కన్యకను ప్రేమించినాడు. ప్రేమించి భూలోకానికి వచ్చినాడు. ఆయన స్టేటస్ వదిలేసి, చెప్పండి చెప్పండమ్మా, ఆయన స్టేటస్ ని వదిలేసి ఎక్కడికి వచ్చాడు? ఈ కేమ్ టు డౌన్, భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చి నిన్ను ప్రేమించిన. నువ్వెవరు? నల్లని దానవు. ఎవరు నువ్వు? నువ్వెవరంటే నల్లని దానివి. నువ్వెవరంటే తృణీకరించబడిన దానివి. నువ్వెవరంటే అన్నల చేత ద్వేషించబడిన దానివి. నువ్వెవరంటే బ్రతకడానికి కొరకే బ్రతుకుతున్న దానివి, గొర్రెలను గాయించున్న దానివి, ఎండ తగిలిన దానివి. ఎవరంట? నేను ఎండ తగిలిన దాను అంటే శ్రమలు పడినది. ఇప్పుడు ఈ కన్యకను ప్రేమించినాడు, వశపరుచుకున్నాడు, ఈమె ప్రేమను పొందినాడు. అంత మాత్రాన కథ అయిపోలే. మళ్ళీ అన్నాడు, నేను వెళ్తున్నాను. త్వరగా చెప్పండి, నేను వెళ్తాను, నేను మరలా వస్తాను, మరలా వచ్చినప్పుడు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతవరకు రాలే.
పోయి ఎన్ని రోజులైంది? 2000 సంవత్సరాలు అయింది. ఇదిగో వస్తానని చెప్పి, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని చెప్పి 7 సార్లు ఒకటే అధ్యాయంలో గ్రంథంలో రాయబడింది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఇన్నిసార్లు చెప్పాడు. కానీ 2000 ఇయర్స్ అయిపోయింది. దగ్గర దగ్గర 40 తరాలు గతించిపోయినాయి. ఎన్ని తరాలు? 40 తరాలు గతించిపోయినాయి. ఇంతవరకు జాడ చెప్పండి, ఏ జాడ లేదు. కానీ ఖచ్చితంగా వస్తాడు, వస్తాడు, ఈ షూలమైట్ని పెండ్లి చేసుకుంటాడు. కానీ మధ్యలో ట్విస్ట్ ఏంటంటే, ఆయన వచ్చేటప్పటికి నీవు నీ ప్రేమను, అతని ఎడల నీకున్న ప్రేమను don't lose it. వాళ్ళు ఏమేం చేశారు? మంత్రులు వచ్చినారు, రాణులు వచ్చారు, చెలికెత్తెలు వచ్చారు, సైన్యాధిపతులు వచ్చారు, మంది మార్బలం వచ్చింది, కానుకలు వచ్చినాయి, పల్లకి వచ్చింది. వీటి చేతను మోసగించబడి నువ్వు ఒకవేళ నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు కదా అని సొలొమోను కోసం కనుక వచ్చి ఉంటే ఆయన చేసుకునేవాడు కాదు. ఆమె అయిష్టంగానే ఆయన నన్ను చూడవచ్చు కానీ నేను అతన్ని రాజును చేసుకుందామని వచ్చిందా? ఏమండి, రాజుగారిని చేసుకుందామని వచ్చిందా? అందుకోసం రాలా. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కదా, అతడు చనిపోతాడేమని బలవంతం చేస్తే గత్యంతరము లేక ఆమె పల్లకి ఎక్కింది. కానీ నేను చూడనని చెప్పింది. ఆ వర్ణనతో గుర్తుపట్టి ఇప్పుడు అతన్ని పెళ్లి చేసుకుంది.